తనకి ఇంటేక్ లేదనే కదా మేము జాయిన్ అయ్యాము, వాటర్ ఇంటేక్ కూడా లేదనే కదా. మేము పాప కాళ్ళు నొప్పి కాళ్ళు నొప్పి అని అంటే అరుస్తుంటే తన బాధ చూడలేక మళ్ళీ రెండోసారి క్యాజువాలిటీలోకి వెళ్ళాం.
ఇంకా వేరే వచ్చే పిల్లలకి ఎవరికైనా ఇలా జరగకుండా ఉండాలనేది మా ఇది అంతే, అది తప్ప ఇంకేం లేదండి, మాకు ఇంకేం అవసరం.
నైన్ థర్టీ వరకు నైన్ థర్టీ వరకు రాకపోతే ఎలాగా?
కేవలం నిర్లక్ష్యంతోనే తమ ఐదేళ్ల పాప అన్వికను చంపేశారంటూ ఆ కన్న తల్లిదండ్రులు రోధిస్తున్న తీరు ప్రతి ఒక్క గుండెల్ని పగిలేలా చేస్తోంది. అంతేకాదు ఆ తల్లిదండ్రులతో పాటు కుటుంబ సభ్యులు, తోటి ఎంప్లాయీస్ అంతా కూడా వాళ్ళకి సంఘీభావంగా నిలుస్తున్నారు. ఖచ్చితంగా ఇది ఒక మార్పుకి శ్రీకారం చుట్టాలి. ఎందుకంటే అనేక సందర్భాల్లో చాలా నిర్లక్ష్యం వల్ల చాలా మంది ప్రాణాల మీదకు వస్తున్నటువంటి సందర్భమే కాదు, ప్రాణాలు పోయిన ఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అలాగే ఈ ఐదేళ్ల పాప కూడా ఒక నిర్లక్ష్యం వల్లే చనిపోయిందంటూ మనం ప్రస్తుతం అయితే విశాఖ దొండపర్తిలో ఉన్న రైల్వే హాస్పిటల్ దగ్గర ఉన్నాం. ఇక్కడ బంధువులంతా కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా డిఆర్ఎం వచ్చి సమాధానం చెప్పాల్సిందే అంటున్నారు. ఆ ఇక్కడ రైల్వే ట్రాక్ మ్యాన్ గా పనిచేస్తున్నటువంటి ఎన్ శ్రీనివాసరావు రెండవ కుమార్తె అన్విక, ఐదేళ్ల పాప, యూకేజీ చదువుతోంది. నిన్న ఉదయం ఎనిమిది గంటలకు ఇక్కడ రైల్వే హాస్పిటల్ కి తీసుకురావడం జరిగింది. పాపకి విపరీతంగా వాంతులు వస్తున్నాయి, యూరిన్ కూడా బంద్ అయిపోయింది. అలాంటి సిచ్యువేషన్ ని మేము ఇక్కడ వాళ్ళకి చెప్పినా కూడా ఎమర్జెన్సీగా కేసుని టేకప్ చేయకుండా చాలా నెగ్లిజెన్సీతో ఉన్నారు. అంతేకాదు ఓపీలో చూపించాలని చెప్పి చెప్పడం, అక్కడే చాలా టైం వేస్ట్ అయింది. తర్వాత ట్రీట్మెంట్ కూడా ప్రాపర్ గా లేదు. మేము చెప్తుంది ఏది కూడా వాళ్ళు పట్టించుకోకుండా నిర్లక్ష్య ధోరణి వ్యవహరించారు. కేవలం ఆ నిర్లక్ష్యం ఏదైతే ఉందో అదే మా పాప ప్రాణాలను తీసింది కాబట్టి వీళ్లే కారకులు అంటూ ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి. అలాగే ఇక్కడ ఏవైతే ఇలాంటి నెగ్లిజెన్సీ వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేయాల్సినటువంటి బాధ్యత కూడా రైల్వే అధికారులపై ఉందంటూ వీరంతా కూడా ఆవేదన, ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ఉన్నతాధికారులను వాళ్ళు తీవ్రంగా ప్రశ్నిస్తున్న సందర్భం. ఐదేళ్ల పాప హన్విక మృతదేహాన్ని కూడా తరలించకుండా ఇక్కడే ఆ హాస్పిటల్ ఎదుట ప్రధాన ద్వారం వద్ద ఉంచి ఖచ్చితంగా ఈ ఐదేళ్ల పాపను మేము కోల్పోయాం, మరొక ఎంప్లాయ్ ఎవరు వాళ్ళ కుటుంబ సభ్యుల్ని కోల్పోకూడదు ఇలాంటి నిర్లక్ష్యం వల్ల అంటూ వాళ్ళు తీవ్రమైనటువంటి ఆవేదన వ్యక్తం చేస్తూనే ప్రశ్నిస్తున్నారు. సో ఒకసారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడిద్దాం అసలు ఏం జరిగింది అనే విషయం.
తప్పేంటి? అదే నెగ్లిజెన్సీ తప్పు, నెగ్లిజెన్సీ మరి జరిగింది. నిన్న మార్నింగే జరిగి నిన్న మార్నింగ్ జాయిన్ చేసి ఈరోజు మార్నింగ్ కల్లా చంపేశారండి. ఇంకేమండి చెప్పాలి? త్రీ ఇయర్స్ లెవెన్ మంత్స్ అండి.
ప్రెస్ మీట్ కోసం వచ్చినట్టు
వామిటింగ్స్ అండి, ఫుడ్ తినలేదు, ఫోర్ డేస్ ఫైవ్ డేస్ నుంచి తినలేదు. వచ్చా వచ్చాము చూపించుకోవడానికి. జాయిన్ చేసి జాయిన్ చేయి జాయిన్ అయిపోతా అన్నా. అక్కడ చిన్నది చిన్న ఇష్యూ జరిగింది. ఓపీకి రమ్మన్నారు, అలా ఇలా అన్నారు. తర్వాత ఓపీ తెచ్చుకున్నా, తర్వాత క్యాజువాలిటీకి వచ్చి జాయిన్ అయ్యాము. ఏవో ఇచ్చారు బ్లడ్ టెస్ట్ కోసం అని బ్లడ్ తీసుకున్నారు అంతే. తర్వాత సెలైన్ బాటిల్ ఎక్కిచ్చారు. నైట్ అంతటికి పాపకి కడుపు నొప్పి స్టార్ట్ అయిపోయింది, సిరప్ ఇచ్చారు అంతే. టూ టూ థర్టీ కల్లా ఫుల్ కడుపు ఉబ్బిపోవడం, ఫుల్గా అరవడం, స్టమక్ పెయిన్ వచ్చేసి. అది యూరిన్ పాస్ చేయలేదని రాత్రి నుంచి అన్నారు. యూరిన్ పాస్ చేయలేదు అన్నప్పుడు మరి యూరిన్ ట్యూబ్ పెట్టాలి కదండి. తనకి ఇంటేక్ లేదనే కదా మేము జాయిన్ అయ్యాము, వాటర్ ఇంటేక్ కూడా లేదనే కదా. మరి వాటర్ పట్టండి వాటర్ పట్టండి అంటే తను తాగట్లేదని మేము జాయిన్ అయ్యాము. ఎలా తాగిపిస్తాము, ఎలా తాగుతుంది అది? అది పిల్లలకేమో మనలాగా ఎలా పడితే అలా సెలైన్ ఎక్కించకూడదు, డ్రాప్ డ్రాప్ పట్టాలి, దానికి టైమింగ్స్ ఉన్నాయి. మరి అలాంటప్పుడు వాటర్ ఇంటేక్ సెలైన్ బాటిల్లో లేనప్పుడు, ఇంటేక్ బయట నుంచి లేనప్పుడు మీరు కంపల్సరీ యూరిన్ పైప్ పెట్టాలి కదా. యూరిన్ పాస్ అవుట్ అవ్వాలంటే మోషన్ అవడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే తను ఫుడ్ తినట్లేదు, ఫుడ్ ఇంటేక్ లేదు అసలు.
ఏ ఏ క్లాస్
ఎల్కేజీ చదువుతుందండి
పాప పేరేటమ్మా?
అది.
పాప పేరేంటి?
పేరండి?
Hanvika,
రైల్వే డిపార్ట్మెంట్ లో మీ హస్బెండ్ ఏం చేస్తున్నారు?
engineering department, Srinu track man.
పేరండి? department?
పాప వయసు ఎంతండి?
Three years eleven months.
ఎప్పుడు తీసుకొచ్చారు హాస్పిటల్కి?
పూర్తిగా వీళ్ళ నెగ్లిజెన్సీనే కారణం అని అంటున్నారు.
అలా చెప్పుకోవచ్చు కంపల్సరీగానా, నేను అదే చెప్తున్నాను కదండి.
మరి వచ్చిన తర్వాత ఇంతసేపు అయినా సరే పాపకి ఏం ప్రాబ్లం అనేది చెప్పాలి కదండి వాళ్ళు.
వన్ డేలో ఒక సెలైన్ బాటిల్ ఎక్కలేదు. What urine intake బయటకు పోవాలి అన్నప్పుడు తనకి ఇంటేక్ బయటకి ఇది బయట నుంచి లేనప్పుడు తను కంపల్సరీ యూరిన్ పాస్ అయ్యే ట్యూబ్ పెట్టాలి కదా. అది నేను చెప్పాలా, వాళ్ళకి తెలీదా? వాళ్ళు వంద మంది చూస్తున్నారు కదండి.
ప్రాబ్లం డయాగ్నోస్ చేయలేదు అంతే. ప్రాబ్లం ఏంటంటే డయాగ్నోస్ చేయలేదు.
ఇప్పుడు ఏం న్యాయం కోరుకుంటారు ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండడానికి?
ఓ అయిపోయింది, ఇంక లేదు, లైఫ్ అయిపోయింది తనది. ఓకే అవును, ఏం చేయలేం ఏం చేయలేం. ఇంకొకరికైనా చేయాలి కదా, మార్పు రావాలి కదా, చేంజ్ అనేది కావాలి కదా. నేను ఒక్కదాన్ని మాట్లాడుతున్నాను, చాలా మంది మా మా వైఫ్ అని మా ఫాదర్ అని బోల్డ్ మంది ఉన్నారు ఇక్కడ. మరి వాళ్ళ కోసం వాళ్ళని మారాలి కదా. నైన్ ఓ క్లాక్ రాలేదు తెలుసా. మేము ఓపీ దగ్గర నైన్కి వెళ్తే నైన్ థర్టీ వరకు కూర్చున్నాం. నైన్ థర్టీ కూడా డాక్టర్ రాలేదు. మేము పాప కాళ్ళు నొప్పి కాళ్ళు నొప్పి అని అంటే అరుస్తుంటే తన బాధ చూడలేక మళ్ళీ రెండోసారి క్యాజువాలిటీలోకి వెళ్ళాం. మరి నైన్ థర్టీ వరకు మీ నైన్ థర్టీ వరకు మీరు రాకపోతే ఎలాగా? ఆ ఓకే జాబే, మీకు ప్రెజర్ ఉంటది, టైం టు టైం అన్ని మిగతా కూడా చేసుకోవాలి కదా.
కాదు, ఇక్కడ ప్రాణాలు కాపాడుతారనే కదా తీసుకొస్తారు ఎవరైనా.
హస్బెండ్ ఒక్కటే అన్నారు, నార్మల్ స్పృహలో ఉంది కాబట్టి సరిపోయింది, అయితే స్పృహలో లేకపోయినా కూడా ఓపీకి వెళ్ళమంటారని అడిగారు. మేము డైరెక్ట్ క్యాజువాలిటీలోకి వెళ్ళాము. ఒకటే మాట అడిగారు, అయితే స్పృహ లేకుండా వచ్చామనుకో అప్పుడు కూడా ఓపీ తీసుకోమంటారని అడిగారు.
పెద్ద ఇద్దరు పాపలు, చిన్న పాప తిను.
నన్ను తీసుకొచ్చామండి. ఇక్కడ ట్రీట్మెంట్ జరగలేదు. చనిపోయిన తర్వాత రిఫర్ చేశారు వేరే హాస్పిటల్. ఇక్కడ చనిపోయారు.
అప్పటికే చనిపోయారు.
అప్పటికే చనిపోయిన తర్వాత రిఫర్ చేశారండి. ఎనిమిది గంటలు చనిపోతే ఎనిమిది ఇరవైకి అక్కడికి వెళ్ళాం. ఇది జరిగింది. ఇక్కడైతే బాగా చేయలేదు ట్రీట్మెంట్. అంటే బాగానే ఉంది ఫస్ట్ యాక్చువల్లీ ఒక రోజు. నేను ఈ రోజు రాత్రి రెండు గంటల నుంచి బాగా అది ప్యానిక్ అయిపోయింది అనమాట.
ఎప్పుడు అడ్మిట్ చేశారు పాప?
నిన్న మార్నింగ్ అండి. వామిటింగ్స్, కడుపు నొప్పి అండి. నిన్న మా టూ డేస్ నుంచి వేరే దగ్గర చూపించాం. జాయిన్ అవ్వమన్నారని చెప్పి ఇక్కడ జాయిన్ అయ్యమాట. మాకు ఆల్రెడీ హెల్త్ కార్డు ఉంది కదా అని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ జాయిన్ చేసుకోలేదు. డైరెక్ట్గా ఓపీలోకి వెళ్ళి రాయమ రమ్మన్నారు. సరే అని చెప్పి తర్వాత జాయిన్ అయ్యాం. జాయిన్ అయిన తర్వాత కొంచెం సిలైన్స్, ఇంజక్షన్స్ ఇచ్చారు. కొంచెం పర్వాలేదు. కానీ రాత్రి రెండు గంటల నుంచి మాత్రం బాగోలేదండి. అది
మీరు ఎంప్లాయ్ కదా, ఏం ఏంటండి మీ పొజిషన్ ఏంటి రైల్వేలో?
మా పొజిషన్ గ్రేడ్ ఫోర్ అండి. గ్రేడ్ ఫోర్. నా పేరు శ్రీనివాస్.
పూర్తిగా ఇక్కడ నిర్లక్ష్యం వల్ల మీరు పాపని
అంతేనండి, అంతే మేడం.
ఏం డిమాండ్ చేస్తున్నారండి?
డాక్టర్ ఏంటి
ఏం న్యాయం కోరుతున్నారు?
ఏంటి మాకు ఎలా అయిపోయింది అయిపోయింది. ఇంక వేరే వచ్చే పిల్లలకి ఎవరికైనా ఇలా జరగకుండా ఉండాలనేది మా ఇది, అంతే. అది తప్ప ఇంకేం లేదండి.
క్షమాపణ చెప్పుకోవడానికి క్షమాపణ చెప్పుకోవడానికి వీళ్ళకి వీళ్ళకి సారీ చెప్పుకోవడానికి వచ్చాను. ఏం చేయాలో ఇలాంటి జర- వినండి, ఇలాంటి జరగకుండా ఇలాంటి జరగకుండా ఏం చేయాలో అన్ని ఇప్పుడు చూసి మాట్లాడి అన్ని చేస్తాము. ఏం చే జరిగింది వాళ్ళకి మేము తల్లిదండ్రులకు సానుభూతి చెప్పుకోవడం వచ్చాము. మీ అందరికి సానుభూతి చెప్పడం వచ్చాము. క్షమాపణలు చెప్పుకోవడానికి వచ్చాను. నేను తప్పు కవర్ చేయడానికి రాలేదు. ఏ వినండి, వినండి. నేను నేను
మాకు మార్పు కావాలి సార్, మాకు మార్పు కావాలి.
వస్తాను.
మార్పు కావాలి, ఇదే లాస్ట్ అవ్వాలా?
సార్, ఇప్పుడు రైల్వే హాస్పిటల్లో టైప్ హాస్పిటల్కి వచ్చేది రెండు నెలలు కష్టపడి వస్తుంది.
పేషెంట్ పై ఏదో
టైప్ హాస్పిటల్ రైల్వే ఎంప్లాయీస్ ఉన్న ఒకే ఒక దిక్కు రైల్వే హాస్పిటల్.
నేను ఎవరో తెలుసా మీకు?
ప్రతి ఎంప్లాయీ కూడా వచ్చి తీసుకొచ్చి వస్తారు సార్. ఆగమ్మ తమ్ముడు, అది సార్ ఈయన ఈయన ఇన్ఛార్జ్ ఇక్కడ.
ఆగండి, ఆగండి.
ఈ రోజు మన డివిజన్ మొత్తం ఉండే ఏకైక దిక్కు మన డిఆర్హెచ్. ఈయన టైప్ హాస్పిటల్స్ కోసం రెండు యూనిట్లు కష్టపడి రాత్రికి పగలకి మనం తిరిగి టైప్ ఇస్తుంటే రిఫరల్ చేయడానికి మన స్టాఫ్ ఎవరు సపోర్ట్ చేయట్లేదు. రెండోది ఏంటంటే క్యాజువాలిటీకి ఓపీకి అసలు ఏం చెప్పండి తేడా సార్? ఓపీ అనేవాడు ఏం చేస్తారంటే అవుట్ పేషెంట్ కాబట్టి వాడికి ట్రీట్మెంట్ అవసరం. కానీ క్యాజువాలిటీ అనేది ఎమర్జెన్సీ పేషెంటే క్యాజువాలిటీకి వస్తాడు. ఈ రోజు ఎమర్జెన్సీ పేషెంట్ ఎవరు కూడా మీరు క్యాజువాలిటీ పంపిస్తే వాడికి ట్రీట్మెంట్ అవుతుందా, స్లిప్ జరుగుతుందా? వాడి స్లిప్ అవ్వాలంటే లైన్ లో ఉండేవాళ్ళు స్లిప్ వెళ్ళవట్లేదు. టోకెన్ రావడానికి గంట పడుతుంది. టోకెన్ తీసుకుని ఎవరైనా క్యాజువాలిటీకి వస్తాడా?
ఇది రిపీట్ చేసి రిపీటెడ్ గా అవుతున్న పెద్ద బ్లైండ్ మిస్టేక్ మన రైల్వే ఇది ఒకటే సార్. మేము లాస్ట్ టైం కూడా డిఆర్ఎం గారు చెప్పాం పిఎన్ఎం ఐటెంలో, సార్ మన క్యాజువాలిటీ అనేది డిఫరెంట్, వచ్చిన treatment first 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 aid ఇవ్వండి, ఫస్ట్ ఎయిడ్ ఇచ్చిన తర్వాత కావాలన్నప్పుడు మీరు ఎవరో ఒక మనిషిని పంపించి టోకెన్ అవసరం సార్, నాకు అర్థం కాదు. మన రికార్డు ఒకటే క్యాజువాలిటీలో మెయింటైన్ చేస్తున్నాం, రికార్డు రాయండి క్యాజువాలిటీలో, మీకు టోకెన్ దేనికి అసలు అర్థం కాదు. అంటే మీరు క్యాజ్ ఓపీలో మీరు కౌంటింగ్ చూపించుకోవడం కోసం మీరు క్యాజువాలిటీ పంపిస్తారు అక్కడికి. క్యాజువాలిటీలో ఉండే పేషెంట్ ఓపీకి వెళ్తే ఆడికి ఎంత టైం వేస్ట్ అవుతుంది సార్ ఆడికి. క్యాజువాలిటీ అనేవాడు ఓన్లీ ఎమర్జెన్సీ పేషెంటే క్యాజువాలిటీకి వస్తాడు, ఓపీకి ఆడికి ఏంటి సంబంధం అర్థం కాదు అసలు. అసలు ఓపీకి ఎందుకు పంపిస్తారు మన స్టాఫ్? అసలు మన స్టాఫ్ ఎవరో ఓపీకి పంపిస్తారు రైట్ లేదు. ఓపీలో ఉండే డాక్టర్ ఎవరు ఉంటే ఆర్డీ డాక్టర్ ఆయన చూస్తారు. ఓకే, ఆల్రెడీ డాక్టర్ లేనప్పుడు సిస్టర్స్ మనం ఉన్నారు సిస్టర్ ఏదో ఫస్ట్ ట్రీట్మెంట్ ఇమ్మని చెప్పండి. హార్ట్ బాల్ తెలుస్తుంటే గ్యాస్ట్రిక్ గ్యాస్ట్రిక్ టాబ్లెట్స్ ఇస్తున్నారు. వాడి ఇంటికి వెళ్ళాక బయట చూపించుకుంటే హార్ట్ లో స్టంట్ వేయాల్సి వస్తుంది. ఈ రిపీటెడ్ నెగ్లిజెన్స్ సార్ ఇది రైల్వే హాస్పిటల్ రిపీటెడ్ నెగ్లిజెన్స్.
Sir మాకు టైఅప్ ఉండి మా కోరిక ఏంటంటే సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సార్, సార్, ఆ, సార్ ఒక్క నిమిషం.
నేను చెప్పేది ఒకటే సార్.
మాకు టైఅప్ అయ్యాయి కాబట్టి మా శాలరీలోనే కటింగ్ అవుతున్నాయి కదా సార్. మాకు డైరెక్ట్ ఉమ్మిది కార్డుతో మాకు డైరెక్ట్ గా ఇవ్వండి. మాకు ఈ రిఫరెన్స్ లెటర్లు, ఈ గాడి గుడ్డు ఇవన్నీ మాకు వద్దు. మాకు అన్యాయాలు జరుగుతున్నాయి. మాకు డైరెక్ట్ గా మేము వెళ్తే అక్కడ చూసే విధంగా మాకు తండి.
ఉంది ఆల్రెడీ ఎమర్జెన్సీలో మీరు డైరెక్ట్ గా ఉమ్మీద్ కార్డు తీసుకెళ్తే దానికి పోస్ట్
రిఫరెన్స్ చెయ్యరు సార్, చెయ్యరు. ఇక్కడ వచ్చి డాక్టర్ కావాల్సి అక్కడ తెలిసి మాట్లాడిన తర్వాత మాకు ఇవ్వాలి.
మీరు చెప్పింది
మాకు ఇవ్వట్లేదు, మాకు
మీరు
ముందు జరిగిందో లేదో
ఇవ్వట్లేదు.
చెప్పింది ఎమర్జెన్సీ కేసులు, ఎమర్జెన్సీ కేసులు అది కూడా ఇబ్బంది ఎలా జరుగుతుందంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ లెటర్ ఇస్తే ఆ లెటర్ మేము ఇచ్చేస్తామా అని పైసలు చెప్పడం.
మేము ఎమర్జెన్సీ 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 ఎమర్జెన్సీ
అక్కడ ఆ రిఫర్ లెటర్ అనేది త్రీ డేస్ పడుతుంది ఇక్కడ, వెంట వెంటనే ఇవ్వట్లేదు. ఆ రిఫర్ లెటర్ వచ్చినప్పుడు అక్కడ పేషెంట్ కొంతమంది చనిపోయారు.
కాదండి, ఇప్పుడు అదే చేస్తుంటే రాత్రి మధ్య రెండు గంటలు బాగోలేదు, తెల్లవారి మూడు గంటలు రిఫర్ చేస్తుంటే బాగుండు కదా,
అవును, ఆగు ఆగు
కరెక్ట్.
అంతవరకు ఎందుకు చేయలేదు?
చనిపోతున్నారు.
రాత్రి రాత్రి
సార్ అది మా రిక్వెస్ట్
పేషెంట్ బతుకు కదా పేషెంట్
చెయ్యాలా?
సార్. ఇప్పుడు అలా కాదు సార్, ఆ ఫిజికల్ గా
తెల్లారి ఎనిమిది గంటల వరకు ఏం చేస్తారు?
నైట్ డాక్టర్ ఉండరండి, వాళ్ళు రిఫర్ చేస్తే అయిపోతుంది కదండి.
పేరెంట్స్ కి ఆగండి, ఆగండి, అయ్యో, ఆగండి, ఒక సెకండ్ ఆగండి సార్.
ఒకరు మాట్లాడండి.
సార్ పేరెంట్స్ కి ఏంటంటే పిల్లల దాకా బాధ అర్థమవుద్ది. డాక్టర్ ఇప్పుడే చూస్తారు కాబట్టి ఆయన ఏమనుకుంటారు, అయితే ఏమో బాగాలేదేమో అయితే ఏమో బాగుంటుంది అనుకుంటారు. కానీ పేరెంట్స్ బాధపడుతున్నప్పుడు పాపం రిక్వెస్ట్ చేశారు, సార్ రిఫరల్ చేయండి సార్, రిఫరల్ చేయండి సార్ అని. వన్ డే మన దగ్గర ఉంచుకుంటే నెగ్లెక్ట్ చేసే బదులు వచ్చిన వెంటనే రిఫరెన్స్ చేస్తే
మీరు అడిగారమ్మా రిఫర్ చేయమని? మీరు అడిగారా రిఫర్ చేయమని?
అలా ఆయన చెప్పారు.
వాళ్ళ హస్బెండ్ ఎంప్లాయ్ సార్.
మీరు అదే మీరు కానీ మీరు హస్బెండ్ కానీ రిఫర్ చేయమని అడిగారా?
చేసే సీరియస్ అయితే చేయండి అని మా హస్బెండ్ వెళ్ళి
ఎవరిని అడిగారు? అలా కాదు తల్లి, నువ్వు సార్ ఇప్పుడు సార్ సార్ ఒక విషయం, అమ్మాయి సీరియస్ లేదని వాళ్ళకి ఎలా తెలుస్తుంది సార్? రిఫర్ చేయమని వాళ్ళు ఎలా అడుగుతారు సార్? డాక్టర్ సజెస్ట్ చేయాలి, అది ఇప్పుడు కాదు.
లేదు సార్, అది కాదు సార్.
చేయమన్నారా అంటే చేయమన్నారా?
తనకి ఇంటేక్ లేదనే కదా మేము జాయిన్ అయ్యాము, వాటర్ ఇంటేక్ కూడా లేదనే కదా మేము. పాప కాళ్ళు నొప్పి కాళ్ళు నొప్పి అని అంటే అరుస్తుంటే తన బాధ చూడలేక మళ్ళీ రెండోసారి క్యాజువాలిటీకి వెళ్ళాము.
ఇంకా వేరే వచ్చే పిల్లలకి ఎవరికైనా ఇలా జరగకుండా ఉండాలనేది మా ఇది అంతే, అది తప్ప ఇంకేం లేదండి, మాకు ఇంకేం అవసరం.
నైన్ థర్టీ వరకు నైన్ థర్టీ వరకు మీరు రాకపోతే ఎలాగా?